వరకట్న వేధింపుల చట్టం ఫోర్ నైంటీ ఎయిట్ ఏ దుర్వినియోగంపై సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. వ్యక్తిగత పగలతో భర్తపై వరకట్న వ్యతిరేక చట్టం కింద కేసు పెట్టడాన్ని సుప్రీం ధర్మాసనం తీవ్రంగా పరిగణించింది. భర్త, అతని కుటుంబ సభ్యులపై అనవసరంగా కేసులు పెట్టడం వేధింపుల కిందకు వస్తుందని మండిపడింది. ఇలాంటి కేసుల విషయంలో ఇకపై తీవ్రంగా స్పందించాల్సి వస్తుందని హెచ్చరించింది. ఫోర్ నైంటీ ఎయిట్ ఏ చట్టం గృహహింస, వరకట్న వేధింపుల నుంచి మహిళలకు రక్షణ కల్పించడానికేనని స్పష్టం చేసింది. కానీ ఈ మధ్యకాలంలో మార్పు కనిపిస్తోందని, చాలామంది మహిళలు తమ గొంతెమ్మ కోరికలు నెరవేర్చుకోవడానికి దీన్ని ఒక ఆయుధంగా వాడుకుంటున్నారని సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసింది. ఇలాంటి వైఖరిని ఎట్టి పరిస్థితుల్లో సహించబోమని జస్టిస్ బివి నాగరత్న, ఎన్ కోటీశ్వర సింగ్లతో కూడిన సుప్రీం ధర్మాసనం పేర్కొంది. అయితే తెలంగాణకు చెందిన ఓ వ్యక్తి తన భార్య నుంచి విడాకులు కోరుతూ కోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలోనే అతని భార్య కూడా భర్త, అతని కుటుంబ సభ్యులు తనను వేధిస్తున్నారంటూ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కింద కేసు పెట్టింది. ఈ క్రమంలోనే సదరు భర్త హైకోర్టును ఆశ్రయించినా అక్కడ ఊరట దక్కలేదు. దీంతో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే ఈ కేసు విచారణ సమయంలోనే సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ విషయంలో వ్యక్తిగత కక్షతో భర్తపైన వరకట్న నిషేధ చట్టాన్ని ఆమె ఆయుధంగా వాడాలనుకుందని, ఈ కేసులో భర్తపై నిరాధార ఆరోపణలు చేసిందని, భర్తను అతని కుటుంబాన్ని వేధించాలనే ఉద్దేశం స్పష్టంగా కనిపిస్తోందని సుప్రీంకోర్టు ధర్మాసనం మండిపడింది. ఇలాంటి కేసుల్లో విచారణ సజావుగా జరగాలని, లేదంటే చట్ట ప్రక్రియల దుర్వినియోగం జరిగే అవకాశముందని పేర్కొంది. అయితే అన్ని కేసులపై ఈ వ్యాఖ్యలు చేయట్లేదని, వైవాహిక చట్టాల్ని దుర్వినియోగం చేయడంపైనే తమ ఆందోళనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కాగా బెంగళూరులో ముప్పై నాలుగేళ్ల అతుల్ సుభాష్ ఆత్మహత్య తర్వాత సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేయడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.